నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
లక్ష్మిని బర్త చెంతకు చేర్చిన అమ్మఒడి. లక్ష్మి భర్త పేరు శంకర్. వీరిది కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం రాళ్ల బుదుగూరు వద్ద కొత్తపేట గ్రామం. లక్ష్మికి మతిస్థిమితం లేక ఐదు రోజుల క్రితం వచ్చేసింది. మేము వెతికాము, కనబడలేదు. లక్ష్మి విషయం వాట్సాప్ గ్రూప్లో చూసి అమ్మ ఒడిలో ఉందని తెలుసుకొని వచ్చాను. మా భార్యకు అండగా నిలిచిన గుడిపాల పోలీసులకు, స్థానికులకు, వైద్య సిబ్బందికి, ప్రత్యేకంగా ఆదరించిన అమ్మఒడి పద్మనాభ నాయుడు బృందానికి ధన్యవాదాలు తెలిపారు.
రాళ్ళ రాళ్ళ గ్రామం, కొత్తపేట,
వచ్చేది కుండేలా కుండేలా.
గుడిపాడ పోలీస్ స్టేషన్ వాళ్ళు అమ్మ వాళ్ళకి అప్పగించారు. వాళ్ళు ఒకరోజు క్షేమంగా మా భార్యను చూసుకున్నందుకు నేను, నా పేరు శంకరప్ప, నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
ఈమెను కదా మా తీయమనింది. పో.
ఇంకా చెప్తారా?
దండం పెట్టుకో.
ధన్యవాదాలు.
జాగ్రత్తగా ఆరోగ్యం చూసుకోండి. భలే.
ఆడ పోయేటప్పుడు బాయ్ చెప్పు.
అనమ్మ అనమ్మ
బాయ్ మా, బాయ్, చల్లగా పోయిరా నాయన, బాయ్ మా.
అయ్యయ్యో.
బాయ్ మా.
బాయ్.
లో మమ్మల్ని చాలా బాగా చూశారు రెండు రోజులు.
ఎత్తుకోపోతే.